హలో అండి, welcome to J J food world. ఈరోజు ఓట్స్తో పాయసం ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓట్స్ మన హెల్త్కి అయితే చాలా మంచిది. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ టైంలో వీటిని అయితే తీసుకోవచ్చు. అలాగే డైటింగ్ చేయని వాళ్ళు కూడా అప్పుడప్పుడు వీటిని తీసుకోవచ్చు అండి. ఓట్స్తో చేసుకునే ఏ రెసిపీస్ అయినా కూడా చాలా బాగుంటాయండి. ఓట్స్తో మనం రకరకాలుగా చేసుకోవచ్చు. ఇడ్లీ, దోశ, పొంగల్, అలాగే ఇలా స్వీట్ ఐటమ్, ఇలా ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అండి. ఈ పాయసం అయితే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు నిండుగా ఓట్స్ వేసుకోవాలి. అన్నీ కూడా మనం ఈ కప్పుతోటే కొలత తీసుకోవాలండి. ఇలా ఓట్స్ వేసుకున్నాక ఇవి మునిగేంత వరకు కూడా నీళ్లు పోసుకొని ఇరవై నిమిషాల సేపు నానబెట్టి పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో మనం ఓట్స్ తీసుకున్న కప్పుతోటే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు నీళ్లు పోసి ఈ బెల్లం పూర్తిగా కరిగి ఒక పొంగొచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి వడపోసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెని కడిగి స్టవ్ పై పెట్టుకొని దీంట్లో రెండు కప్పుల వరకు నీళ్లు కలపని పాలు పోసుకోవాలి. అలాగే అదే కప్పుతో అరకప్పు నీళ్లు కూడా పోసి ఈ పాలని ఒక పొంగొచ్చే వరకు కూడా కాగబెట్టుకోవాలి. ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత మరొక రెండు మూడు నిమిషాల సేపు లో ఫ్లేమ్లోనే మళ్ళీ కాగబెట్టుకోవాలి. ఇలా పాలని రెండు మూడు నిమిషాల సేపు కాగబెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో నానబెట్టి పెట్టుకున్న ఓట్స్ వేసుకోవాలి. ఓట్స్ వేసుకున్నాక స్టవ్ని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఓట్స్ కాబట్టి అడుగు పడుతుందండి, కాబట్టి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఓట్స్ కొంచెం దగ్గరగా ఉడికిన తర్వాత దీంట్లో కొంచెం ఇలాచి పౌడర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యిలో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలి. నెయ్యితో సహా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలపాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెనైతే పక్కకు పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాల సేపు పక్కకు పెట్టుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసుకున్న బెల్లం పాకం దీంట్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇలా బెల్లం పాకం వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ గిన్నెను మనం స్టవ్ పైన పెట్టొద్దండి, పాలు విరిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇలా వేసి బాగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం బెల్లం పాకం ఉడికించుకున్నాం కాబట్టి మళ్ళీ అవసరం లేదండి. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా కమ్మ కమ్మగా ఓట్స్తో పాయసం అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ పాయసం. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.